హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బట్టలకి మెరుపునిచ్చే, స్టిఫ్నెస్నిచ్చి ఓ రకమైనటువంటి ప్రత్యేకతని కలుగజేసే ఇంట్లోనే గంజి పెట్టే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా మనం ఎన్ని బట్టలకైతే గంజి పెట్టాలి అనేది సరి చూసుకుని దానికి తగ్గట్టుగా నీళ్ళని తీసుకుని వేడి చేద్దాం. గంజి పొడిని ఇలా తీసుకుని దానిలో తగిన నీళ్లు కలిపి ఉండలు లేకుండా జాగ్రత్తగా బాగా కలపాలి. ఆ కలిపిన లిక్విడ్ని సలసలా కాగుతున్నటువంటి నీళ్ళల్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేయడం ద్వారా ఎటువంటి ఉండలు రాకుండా జాగ్రత్తగా గంజి గంజిగా తయారయ్యి నీట్గా మనం శుభ్రంగా రెడీ చేసుకోవచ్చు. ఆ గంజి వాటర్ మొత్తాన్ని ఈ విధంగా వడబోయటం ద్వారా ఇంకేమైనా సరే తెట్టు కట్టిన ఉంటే ఆ తెట్టు మొత్తాన్ని మనం సపరేట్ చేయొచ్చు. అదర్వైజ్ అది మన క్లాత్ మీదకి వెళ్ళి మచ్చలుగా ఏర్పడే ఛాన్స్ ఉంది. ముందుగా తెల్ల బట్టల్ని గంజిలో ఈ విధంగా ముంచి కొంతసేపు నానిన తర్వాత పిండి పక్కన పెట్టుకోవాలి. ముందుగా తెల్ల బట్టలను పెట్టుకున్న తర్వాత ఏదైతే రంగు బట్టలకు ఉందో దీనికి మనం నీలి మందు వాడాలి. నీలి మందు వాడటం ద్వారా గంజి ఎంతవరకు కన్సిస్టెన్సీ ఉండాలో అంత కన్సిస్టెన్సీగా ఉండి బట్టకి ఎంతవరకు పట్టాలో అంతవరకే పడుతుంది. నెక్స్ట్ కంఫర్ట్ని యాడ్ చేస్తే స్మెల్ యాడ్ అవడం ద్వారా ఎక్స్ట్రా అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఇలా గంజి పెట్టిన వాటిని మంచి ఎండలో కనుక ఆరేయగలిగితే మంచిగా ఎండి మనకి సాయంత్రం కల్లా బట్టలు ఐరన్ చేసుకోవడానికి రెడీ అవుతాయి.
ఇది ఫ్రెండ్స్ ఇంట్లోనే గంజి పెట్టుకునే విధానం. Thank you thank you for watching.